ఇంకా సీత వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ అక్కని నన్ను వేరుగా చూడొద్దు నాన్న, అక్క నేను మీ కన్న బిడ్డలం అమ్మ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది సీత. కష్టాల్లో ఉన్న అక్క ఏదో కొన్ని నిర్ణయాలు తీసుకొని ఉండవచ్చు, కానీ మనం అందరం తనకి అండగా ఉండాలి నాన్న అని చెప్పి ఇంకా సీత చెప్తుంది. చేసినా నువ్వు తనని వెనకేసుకొని వస్తున్నావా సీత అంటే అక్కకి వెనక ముందు ఉంది మనమే కదా నాన్న అని చెప్పి అంటుంది సీత. అక్కని వదిలేస్తే మహాలక్ష్మి లాంటి వాళ్ళు అక్కని చేరతీసి చెడుగా వాడుకుంటారు. సారి అలాంటి తప్పు జరగకుండా నేను నిర్ణయం తీసుకున్నాను. సీత ప్లాన్ చెప్తుంది. ఇంకా వాళ్ళమ్మ సరే సీత అంతా నీ ఇష్టం అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా మహాలక్ష్మి ప్రీతి ఉషల్ని తిడుతూ ఉంటుంది. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మీకు డ్యాన్స్ నేర్పించాం, సిగ్గు లేకుండా ఆ సీతతో పోటీ పడి నన్ను తలదించుకునేలాగా చేశారు. ప్రీతి ఉష సారీ పిన్ని సారీ పెద్దమ్మ అని చెప్తూ ఉంటే ఇంకా అర్చన ఏమో ఏంటి సారీ, మీకు మేమేం తక్కువ చేసాం, మీరు అడిగినవన్నీ చేసాం, ఆఖరికి మీకు పెద్ద డ్యాన్స్ మాస్టర్ని కూడా పెట్టాం, అయినా మీరు గెలవలేకపోయారు. గిరి ఏమో డ్యాన్స్లో ఎటువంటి అనుభవం లేని సీత వారం రోజుల్లో డ్యాన్స్ నేర్చుకొని మిమ్మల్ని అవలీలగా ఓడించింది అని గిరి అంటుంటే ఇంకా జనార్దన్ పాపం వీళ్ళు కూడా బాగానే చేశారు గిరి, కానీ సీత గెలిచింది, కానీ వీళ్ళు ఓడిపోయారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి వీళ్ళు ఓడిపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా జన, తెల్లారితే మధుమిత మన ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. అంతా గుర్తుంది మహా, కానీ వీళ్ళు అద్భుతంగా డ్యాన్స్ చేశారు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. జరిగిన దాని గురించి వదిలేసి జరగబోయేది ఆలోచించు అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా మధుమిత ఇంట్లో వదిలి వెళ్ళిపోతే ఇంకా సీతారాంకి శాశ్వతంగా భార్య అయిపోతుంది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. మధుని నా కోడలు చేసుకోవాలని చెప్పి మధుని సూర్యని కలవకుండా చేశాను, వాడి కాలు ఇరక్కొట్టాను, డ్రగ్స్ కేసులో ఇరికించాను, మెల్లగా మధుని మార్చి ఈ ఇంటికి తీసుకువచ్చాను, సీతకి శత్రువుని చేశాను, ఆఖరికి మధు నోటి నుంచి ముందే ఈ ఇంటి కోడలైతే బాగుండేది అనిపించాను. చేస్తే ఆ సీత మన కష్టాన్ని గద్దలాగా తన్నుకుపోయింది, ఏమీ చేతకాని వాళ్ళలాగా మిగిలిపోయామని చెప్పి ఇంకా మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. రామ్ సీత విడిపోవాలి, మధుమిత రామ్ కలవాలి, దానికి ఏదో ఒక కారణం వెతకాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మధుమితని ఆపడానికి మహాలక్ష్మి ఇంకా వాళ్ళకి ఒక ప్లాన్ చెప్తుంది. రాముని కాదని సీత ఏమీ చేయలేదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. గిరి ఇంత టెన్షన్లో కూడా నీకు గ్రేట్ థాట్ వచ్చింది, సూపర్ వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా జనార్దన్ ఇక్కడ మనమే ఇంత టెన్షన్ పడుతుంటే అక్కడ ఇంకా మధు ఎంత ఫీల్ అవుతుందో అని చెప్పి అంటాడు. మహా మరి ఫీల్ అవ్వదా, మనమే తనకి ఆశలు పెట్టాం, మనమే తనకు ధైర్యం చెప్పాలి అని అంటుంది. అర్చన మధుకు కూడా మన ప్లాన్ చెప్దామా అని అంటే చెప్పాలి, చెప్తేనే తనకు అప్పుడు ఏ కన్ఫ్యూజన్ ఉండదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంట్లో వాళ్ళందరూ హాల్లో నిలబడి ఉంటారు. ఇంకా సీత అక్క తొందరగా రా ఇంకెంతసేపు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే మధుమిత బ్యాగ్ తీసుకొని కిందకి వస్తూ ఉంటుంది.
మధు గారు మీరేం వర్రీ అవ్వకండి, సూర్య తొందరలోనే రిలీజ్ అయ్యి ఇంటికి వస్తారు అని అంటాడు. ఇంకా సుమతి అంతా నీ మంచికే అనుకో మధు, నీ చెల్లెలు సీత నీ కోసం సరైన నిర్ణయమే తీసుకుంది అని అంటుంది. ఇంకా రేవతి ఏమో ఇది నీకు అవమానం కాదు మధు, గౌరవం, ఇంకా నిన్ను ఎవరు వేలెత్తి చూపరు. తిరుపతి ఏమో ఇంకా నువ్వు తలెత్తుకొని బతకచ్చమ్మా, నీ భర్త కోసం నువ్వు పోరాటం చెయ్యొచ్చు అని అంటాడు. ఇంకా సీతేమో ఈ ఇంటి నుంచి నీకు విడుదల వచ్చిందక్క, స్వేచ్ఛ వచ్చింది, నీ జీవితం గురించి నీకు ఆలోచించుకునే అవకాశం వచ్చింది, చెల్లిగా నీ కోసం నేను చేస్తున్న సాయం ఇది, బయలుదేరు అని చెప్పి ఇంకా సీత అంటుంది. మధు వెళ్తూ ఉంటే ఇంకా మహాలక్ష్మి వన్ మినిట్ మధు అని చెప్పి ఇంకా మధుని ఆపుతుంది. I'm sorry Madhu, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పి నిన్ను ఈ ఇంటికి తీసుకువచ్చాను, తెలియకుండా నిన్ను పందెంలో పెట్టాను, సమస్య తీరకుండానే ఒంటరిగా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నావు, క్షమించు మధు, నేను తప్పు చేశాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి మధుమితతో అంటూ ఉంటుంది. ఏమో నిజంగానే నువ్వు తప్పు చేశావు మహా, సీత పంతం పట్టి నీతో పందెం కట్టించింది, ఇద్దరి వల్ల మధ్యలో మధు బలైపోయింది. మధు స్థానంలో నేనుంటే నన్ను ఎందుకు ఇంటికి తీసుకువచ్చారు, ఇన్ని రోజులు ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు, సమస్య తీరకుండా ఎందుకు ఇంటి నుంచి పంపించారు, అర్ధాంతరంగా పొమ్మంటే ఎక్కడికి పోవాలి అని చెప్పి నిలదీసేదాన్ని. జనార్దన్ అవును మహా, సాయం చేస్తానని చెప్పి ఇంటికి తీసుకువచ్చావు, ఏ సాయం చేయకుండా ఇలా పంపించడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటాడు. గిరి ఏమో అప్పుడు సీత చాలాసార్లు మా సూర్యభావన్ రిలీజ్ చేస్తాను, అప్పుడే మా అక్కని ఇంటికి పంపిస్తానని మాట్లాడింది కదా అని చెప్పి గిరి అంటాడు. ఇప్పుడు మాత్రం మధుని ఒంటరిగా పంపిస్తుంది, సీత మాట తప్పింది అని చెప్పి ఇంక గిరి అంటాడు. ప్రీతి ఏమో ఈ అసలు ఇదంతా సీత వల్లే వచ్చింది, సీత మధు వదిన్ని అవమానించింది అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. మధు వదినని మాత్రమేనా రాము అన్నయ్యని కూడా అవమానించింది అని చెప్పి ఇంకా ఉషా అంటుంది. అర్చన ఏమో మధు రాముల మధ్య ఏదో ఉందని అవమానించడం వల్లే ఈ సమస్య ఇంతవరకు వచ్చింది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా ఏమంటున్నారు పిన్ని అని చెప్పి అడిగితే అవును రామ్ అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. అంతా నీకు చెప్పకూడదు అనుకున్నాం కానీ చెప్పాల్సి వస్తుంది, నీకు మధుకి మధ్య ఏదో జరుగుతుందని చెప్పి సీతకి అనుమానం వచ్చింది, అందుకే ఎలాగైనా మధుని ఇంటి నుంచి పంపించాలని చెప్పి నాతో పందెం కాసింది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. విషయం నీతో చెప్పొద్దని చెప్పి మాతో మాట తీసుకుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మీ అక్కని పంపించాలని చూసింది నువ్వు, సొంత అక్కని కూడా చూడకుండా కుట్ర చేస్తున్నావా అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఈ కారణంతో మధు గారిని ఇంటి నుంచి పంపించాలని చూస్తే నేను ఒప్పుకోను అని అంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారు మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. నేను అందుకు షరతు పెట్టలేదు, పందెంలో ఓడిపోతే మామని వదిలేసి వెళ్తావా అన్నందుకు పంద్యానికి ఒప్పుకున్నాను అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి ఏమో ఎందుకు సీత అన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నావు, నేనెందుకు అలా పందెం పెడతాను అని చెప్పి ఇంకా మహా అంటుంది. రేవతి ఏమో అబద్ధాలు ఆడుతున్నారు మీరా సీత వదిన, ఆ రోజు మీరు పందెం కాసేటప్పుడు అక్కడే ఉన్నాను కదా అని చెప్పి అంటుంది. చలపతి ఏమో ఆ రోజు పందెం షరతు పెట్టింది నువ్వే కదా చెల్లాయి, ఆ రోజు రామ్తో చెప్పొద్దని మాట తీసుకుంది నువ్వే కదా అని అంటాడు. ఎందుకు మాట మారుస్తున్నావు చెల్లాయి అని చెప్పి అంటే మాట మారుస్తుంది మీరు, నేను కాదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మధుమిత ఆగండి, సీత గెలిచింది కదా, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా మధు అంటుంది. ఎక్కడికి వెళ్తా మధు అని అంటే ఏమో అమ్మా నాన్నల దగ్గరికి అయితే వెళ్ళను, సూర్యలేని ఆ ఇంటికి వెళ్ళలేను, నా జీవితం ఎటుపోతుందో నాకే తెలియదు అని అంటుంది. తెగిపోయిన గాలిపటంలాగా కనిపించని దారికి వెళ్ళిపోతాను, దయచేసి నన్ను ఎవరు ఆపొద్దు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి నువ్వు తెగిన గాలిపటం కాదు వదిన, నువ్వు మాలో ఒకదానివి, మమ్మల్ని వదిలి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు వదిన అని చెప్పి ఉషా అంటుంది. ఇంకా మధు నాకే ఇక్కడ ఉండాలని లేదు, నన్ను ఆపకండి అని చెప్పి అంటుంది. జనార్దన్ నీ పుట్టింటికి అత్తగారింటికి వెళ్ళనంటున్నావు, ఇంకా ఎవరూ లేరంటున్నావు, నువ్వు వెళ్ళి ఇబ్బందుల్లో పడకు అని చెప్పి జనార్దన్ అంటాడు. సూర్య జైలు నుంచి తిరిగి రాకుండా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు మధు అని చెప్పి ఇంకా గిరి అంటాడు. రామ్ కూడా మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, సూర్య వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటాడు. సీత మా అక్క ఇక్కడ ఉండకూడదు మామ, తనని వెళ్ళనివ్వు అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడికి వెళ్తుంది సీత అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఎక్కడికి వెళ్తుంది సీత, తన క్షేమం గురించి ఆలోచించావా నువ్వు అంటూ ఉంటే ఇంకా అప్పుడు మధు నేను ఎక్కడికి పోతే ఎలా పోతే తనకెందుకు అని చెప్పి ఇంకా మధు అంటుంది. నా గురించి తను ఎందుకు ఆలోచిస్తుంది అని అంటే నీ గురించి ఇంట్లో అందరికంటే ఎక్కువగా ఆలోచించేది నేనే అక్క అని చెప్పి ఇంకా సీత అంటుంది. నాకు నీ క్షేమమే ముఖ్యం అని చెప్పి సీత అంటే మధు క్షేమంగా ఉండాలంటే ఈ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. సూర్య బయటికి వచ్చే వరకు మధు ఇక్కడే ఉంటుంది. మధు క్షేమం గురించి ఆలోచించేదానివి అయితే మీ బావ జైలు నుంచి వచ్చే వరకు వెయిట్ చేయి అర్చన అంటుంది. ఇంకా జనార్దన్ మీ అక్కని బావని ఎప్పుడూ కలుపుతా అంటావు కదా, మాటను నిలబెట్టుకో అని ఇంకా జనార్దన్ అంటాడు. సుమతి నేను కూడా వీళ్ళకే ఓటేస్తున్నాను అని చెప్పి అనగానే సీత షాక్ అవుతుంది. ఇంకా రేవతి ఏమో సూర్య జైల్లో ఉన్న టీచర్, తను రావడానికి చాలా టైం పడుతుంది అని అంటుంది. సూర్య ఇరుక్కుంది డ్రగ్స్ కేసులో టీచర్, బయటపడడం అంత ఈజీ కాదు అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. పందెం గెలవడానికి సీత పడిన మొత్తం వృధా అవుతుంది అంటే ఏమీ కాదు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. సీత సంకల్పంలో న్యాయం ఉంది కాబట్టే సీత గెలిచింది. అక్క బావ కలిసి ఉండాలనే సీత కోరుకుంది. కోరిక ఇప్పుడు నిజమవుతుంది. సీత సూర్యని పిలువు అనగానే ఇంకా మహాలక్ష్మి మధు వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. సీత సూర్యబావ సూర్యబావ అని పిలుస్తూ ఉంటే ఇంకా సూర్య వస్తాడు. సూర్యని చూసి మహాలక్ష్మి మధు వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు.
రామ్ సంతోషంగా సీత సూర్య ఎప్పుడు బయటికి వచ్చాడు అని అంటే నిన్ననే వచ్చాడు మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. సూర్య టీచర్ ఇంటికి వచ్చాక మా అక్క గురించి సూర్యబావ గురించి మొత్తం టీచర్కి చెప్పాను. టీచర్ సహకారంతో ఎవరికీ తెలియకుండా పెద్ద లాయర్ని పెట్టి బావకి బెయిల్ వచ్చేలాగా చేశాము. బావ బయటికి వచ్చాడు అని చెప్పి సీత చెప్తుంది. త్వరలోనే బావ మీద ఉన్న కేసు కూడా కొట్టేస్తారు. కంగ్రాట్స్ సూర్య, నువ్వు బయటికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఎవ్వరికీ తెలియకుండా టీచర్ గారితో నువ్వు ఇదంతా చేసావంటే నువ్వు చాలా గ్రేట్ సీత అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మా పిన్ని చేయలేని పని నువ్వు చేసావు. సీతకు సహాయం చేసినందుకు చాలా thanks అమ్మా అని చెప్పి ఇంకా రామ్ సుమతికి చెప్తాడు. అందరం కోరుకున్నట్టుగా సూర్య గారు బయటికి వచ్చారు. ఇప్పుడు మధుగారు సూర్య గారితో వెళ్ళటం ఎవ్వరికీ అభ్యంతరం లేదు కదా అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మధు గారు మీరెంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న సూర్య వచ్చారు. మీ ప్రాబ్లం సాల్వ్ అయింది, మీకు ఇంకా సంతోషమే కదా అని రామ్ అంటాడు. ఇంకా సీత మా అక్కని తీసుకువెళ్ళిపో బావా అని చెప్పి సీత అంటుంది. నీ దగ్గర ఉండడమే క్షేమం, గౌరవం. తో వెళ్ళక్క అని చెప్పి ఇంకా సీత అంటుంటే మధు కోపంగా చూస్తూ ఉంటుంది. సూర్య ఇంకా రా మధు అని చెప్పి ఇంకా మధు చేయి పట్టుకొని ఇంకా తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి ఏం చేయలేక అలాగా చూస్తూ ఉంటుంది. సీత ఏమో చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఏమో చాలా కోపంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.